హాయ్ అండి, welcome back to our channel Pushpa Bheekna. అయితే ఇవాళ క్యారెట్ ఫ్రై ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా పావు కేజీ క్యారెట్ను శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలండి. తర్వాత బాండీ పెట్టుకొని 2-3 స్పూన్లు నూనె వేసుకొని నూనె వేడైనాక తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి. ఈ కూర టేస్ట్కి ఒక మసాలా ఉందండి, అదేంటో చూపిస్తాను, చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత నూనె తాలింపు వేగినాక ఇలా క్యారెట్ ముక్కల్ని మనం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే తగినంత సాల్ట్ వేసి మళ్ళీ కలపాలండి. ఇలా కలిపినాక మనం దీని మీద ప్లేట్ వేసేసి ఒక 10-15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచాలి. నేను చూపిస్తానన్నాను కదా మసాలా పేస్ట్, ఇదేనండి. పచ్చిమిర్చి, అల్లం, చిన్న అల్లం ముక్క, 4-5 పచ్చిమిర్చి, పసుపు, జీలకర్ర వేసి మనం కచ్చపక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లో కారం వేయమండి, ఇదే టేస్ట్తో మనం కూరని రుచిగా కూడా చేసుకోవచ్చు. కూర కొద్దిగా దగ్గర పడిందండి, ముక్క కూడా మెత్తగా అయిందా లేదా అని చూసుకోవాలి. తర్వాత మనం పట్టుకున్న మసాలా పేస్ట్ని దీంట్లో వేసి కలుపుకోవాలి. ఇలా 10 నిమిషాలు కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి మనం ఈ కర్రీని తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంతే రుచిగా తయారైన క్యారెట్ ఫ్రై చూసారుగా.